హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to JS Studies. Friends చూడండి, ఏపీలో టెట్ ఎగ్జామ్ జరిగింది కదా అక్టోబర్ మంత్లో. సో ఆ మంత్లో టెట్ ఎగ్జామ్ జరిగిన పేపర్ అనమాట, సైకాలజీ మొత్తం. చూడండి, ఇవన్నీ సైకాలజీ బిట్స్ ఫ్రెండ్స్, గమనించండి. సో ఈ వీడియోలో మనము టెట్లో అడిగిన సైకాలజీ బిట్స్ అనేది డిస్కషన్ చేసుకోబోతున్నాం, గమనించండి ఫ్రెండ్స్. మీరు కానీ నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక చిన్న లైక్ చేయండి. చూస్తున్నారే కానీ ఎవరు లైక్ చేయట్లేదు, లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఇవన్నీ అక్టోబర్ మంత్లో టెట్ ఎగ్జామ్ జరిగిన పేపర్ అనమాట, సైకాలజీ పేపర్. చూడండి, ఫస్ట్ బాలల వికాసంలో మైలురాయి మరియు విపత్తుల గురించిన వివరాలు తెలిపిన మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ఎవరు అని ఈ బిట్ అడిగారు. ఆన్సర్ వచ్చేసి హవింగ్ హార్ట్స్, రాబర్ట్ హవింగ్ హార్ట్స్ అనమాట. ఇతను వచ్చేసి మన ఇండియా దేశస్థుడు ఫ్రెండ్స్, గమనించండి, భారతదేశానికి చెందిన వ్యక్తి అనమాట ఇతను. నెక్స్ట్, శిశువులో మొదటి పన్ను ఏర్పడే వయసు ఎంత అని అడిగారు. 6 నుంచి 8 నెలలు అనమాట. నెక్స్ట్ మ్యాచింగ్ ఇచ్చేసారు ఎగ్జామ్లో, పూర్వ బాల్యదశ, ఉత్తర బాల్యదశ, శైశవ దశ, కౌమార దశ అని మ్యాచింగ్ ఇచ్చారు. పూర్వ బాల్యదశ హఠం చేయడం, ఉత్తర బాల్యదశ ముఠా దశ అంటారు. శైశవ దశలో ప్రశ్నించడం మరియు నేర్చుకోవడం అనేది ఉంటుంది. కౌమార దశ అంటే విమర్శించడం అనమాట. ఇలా మ్యాచింగ్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్, అక్వేరియంలో చేపల ప్రవర్తన అనేది ఏ పరిశీలనకు సంబంధించింది అని అడగటం జరిగింది ఫ్రెండ్స్. సో ఆన్సర్ వచ్చేసి నియంత్రిత పరిశీలన. వ్యక్తి తన పరిసరాలతో చేసుకునే ప్రత్యేకమైన సర్దుబాటును నిర్ణయించే మానసిక భౌతిక అంశాల గతిశీలక వ్యవస్థాపనమునే మూర్తిమత్వం అని ఈ నిర్వచనం ఎవరిచ్చారు అంటే సిడబ్ల్యూ ఆల్పోర్ట్ అనమాట. నిర్వచనాల మీద కూడా ఫోకస్ చేయండి ఫ్రెండ్స్. ప్రజ్ఞ నిర్వచనాలు, మూర్తిమత్వ నిర్వచనాలు, ప్రతి అభ్యసనం నిర్వచనాలు, ప్రతి నిర్వచనాల మీద ఒక బిట్ అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించండి. ప్రతి సెక్షన్లో నిర్వచనం మీద ఒక బిట్ అనేది అడుగుతున్నారు, గమనించండి ఫ్రెండ్స్. సో దీనికి ఆన్సర్ వచ్చేసి సిడబ్ల్యూ ఆల్పోర్ట్. అందని ద్రాక్ష పుల్లన హేతుకరణ, రక్షక తంత్రాలు కూడా ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. రక్షక తంత్రాల మీద కూడా ఒక బిట్ అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్, సైన్స్లో మంచి మార్కులు సాధించిన విద్యార్థి అన్ని సబ్జెక్టులలో మంచి మార్కులు సాధించగలడు. ఈ ప్రవచనాన్ని సమర్థించే ప్రజ్ఞా సిద్ధాంతం ఏది అని అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసి ఏకకారక సిద్ధాంతం అనమాట. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఇంకా లైక్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్రత్యేక సందర్భాల నుంచి ప్రారంభమై సాధారణ విషయాల వైపు పయనించే వివేచన అనేది ఏ వివేచన అడుగుతున్నారు. ఆగమన, నిగమన వివేచనాలు ఉన్నాయి కదా, సో అదనమాట. ఆన్సర్ వచ్చేసి ఆగమన వివేచన. ఒక విద్యార్థి ప్రతిఫలాన్ని ఆశించి కానీ శిక్షను తప్పించుకోవడానికి కానీ కాకుండా కేవలం తన ఆనందం కోసం చదివాడు.
ఇది చూడండి ఫ్రెండ్స్, అంతర్గత ప్రేరణ బహిర్గత ప్రేరణలు ఉంటాయి కదా, సో దానికి సంబంధించిందనమాట ఈ ప్రేరణ అనేది. వాటిలో ఖచ్చితంగా ఒక బిట్ అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించండి. తన ఆనందం కోసం ఏ పని చేస్తే అది అంతర్గత ప్రేరణ. అదే బహిర్గత ప్రేరణ అంటే ఏంటి? శిక్ష, దండన అలా ఉంటాయి కదా, వాటికి భయపడి చేసేదే బహిర్గత ప్రేరణ. సో ఇక్కడ ఆనందం కోసం మీకు ఒక సెంటెన్స్లో ఆనందం కోసం, తన ఆనందం కోసం, సంతోషం కోసం ఏదైనా చేశాడు అంటే అది ఏ ప్రేరణ అంటే అంతర్గత ప్రేరణ అని గుడ్డిగా పెట్టేసుకోవాల్సిందే. నెక్స్ట్ చూడండి, అభ్యసనం అనేది అనుభవం ద్వారా జరుగుతుంది కానీ అనారోగ్యం, అలసట, మత్తు పదార్థాల వలన కాదు అని నిర్వచించింది ఎవరు? హెరన్ హాన్. చూడండి, అభ్యసనం మీద నిర్వచనం కూడా అనేది ఒక బిట్ రావడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. అందుకే నిర్వచనాలు బాగా ఫోకస్ చేయండి, బాగా నేర్చుకోండి. సో ఇక్కడ అనారోగ్యం, మత్తు పదార్థాలు హాని చేస్తాయని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, నేను అలాగే గుర్తుపెట్టుకున్నాను. సో ఇలా అభ్యసనం నిర్వచనంలో అనారోగ్యం, అలసట, మత్తు పదార్థాలు హాని చేస్తాయని గుర్తుపెట్టుకుంటే దాని ఆన్సర్ వచ్చేసి హెరన్ హాన్. నెక్స్ట్, ప్రయత్నాల సంఖ్య పెరిగే కొద్దీ ఒప్పుల సంఖ్య నిష్పాదన క్రమేణా పెరిగే సందర్భంలో ఏర్పడే అభ్యసన వక్రరేఖ ఆరోహణ వక్రరేఖ అంటారు. మనకు అభ్యసనంలో వక్రరేఖలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఆరోహణ, అవరోహణ, ఎస్ వక్రరేఖలు ఉన్నాయి కదా, అవన్నమాట. వాటి మీద ఒక బిట్ రావడం జరిగింది, గమనించండి. ఇక్కడ ప్రయత్నాల సంఖ్య పెరిగే కొద్దీ ఒప్పుల సంఖ్య నిష్పాదన క్రమేణా పెరిగే సందర్భంలో ఏర్పడే అభ్యసన వక్రరేఖ ఏదంటే ఆరోహణ వక్రరేఖ. నెక్స్ట్, ఒక వ్యక్తికి కానీ వస్తువుకు కానీ సంఘటనకు కానీ సంబంధించి కల్పించే సాధారణ అవగాహనే భావన అంటారు. భావన గురించి ఒక బిట్ అడిగారు చూడండి. నెక్స్ట్, పురాతన అభ్యసన బదలాయింపు సిద్ధాంతాన్ని నియత క్రమశిక్షణ సిద్ధాంతం అంటారు. పురాతన అభ్యసన బదలాయింపు సిద్ధాంతాన్ని ఏమంటారంటే నియత క్రమశిక్షణ సిద్ధాంతం అంటారు. నెక్స్ట్, భారతదేశంలో జాతీయ విద్యా విధానాన్ని మొట్టమొదటిసారిగా రూపొందించిన సంవత్సరం వచ్చేసి 1968. మన ఇండియాలో జాతీయ విద్యా విధానాన్ని మొదటిసారిగా ఏ ఇయర్లో ఎస్టాబ్లిష్ చేశారంటే 1968 అనమాట. నెక్స్ట్, ఉపన్యాస పద్ధతి ద్వారా విద్యార్థులు దాదాపు నేర్చుకోగలిగే శాతం ఎంత? 5%. ఉపన్యాస పద్ధతి ద్వారా విద్యార్థులు 5% నేర్చుకుంటారు. నెక్స్ట్, స్త్రీ పురుషుల్లో గౌణ లైంగిక లక్షణాలు అభివృద్ధి చెందే దశ ఏది? యవనారంభ దశ. ఆన్సర్ వచ్చేసి యవనారంభ దశ. నెక్స్ట్, బండూరా ప్రకారం అనుకరణ అభ్యసన సోపానాలు. సో ఇవి చూడండి ఫ్రెండ్స్, అభ్యసన సోపానాలు చూడండి. అవధానం, ధారణ, నిష్పాదన, పునర్బలనం. ఇవి ఆర్డర్లో అడుగుతాడు ఫ్రెండ్స్, గమనించండి. బండూరా ప్రకారం అభ్యసన సోపానాలు ఏమేంటి అంటే ఫస్ట్ అవధానం, తర్వాత ధారణ, నిష్పాదన, పునర్బలనం. ఎగ్జామ్లో ఎలా అడుగుతాడంటే బండూరా ప్రకారం అభ్యసన సోపానం రెండవది ఏంటి, నాలుగవది ఏంటి అని అడగటానికి అవకాశం ఉండిద్ది. సో ఆర్డర్ గుర్తుపెట్టుకోండి, మోస్ట్ ఇంపార్టెంట్. నెక్స్ట్, పెళ్ళి అనే అంశమును గురించి ఆలోచిస్తున్నప్పుడు అప్రయత్నంగానే పెళ్లి పందిరి, బంధువులు మొదలైన గుర్తుకు రావడాన్ని సంసర్గ ఆలోచన అంటారు. ఒక అంశానికి సంబంధించి ఆ అంశానికి సంబంధించినవి ఏమన్నా గుర్తొస్తే అవి సంసర్గ ఆలోచన అవుతుంది ఫ్రెండ్స్, గమనించండి. నెక్స్ట్ చూడండి, పీటర్ శాండిఫర్డ్ ప్రకారం మూర్తిమత్వాన్ని నిర్ధారించే భౌతిక సామర్థ్యం ఏది? ప్రజ్ఞ. పీటర్ శాండిఫర్డ్ ప్రకారం మూర్తిమత్వాన్ని నిర్ధారించే భౌతిక సామర్థ్యం ఏదంటే ప్రజ్ఞ. నెక్స్ట్ చూడండి, నిరక్షరాస్యులకు నిర్వహించే పరీక్ష ఏదంటే భాటియా ప్రజ్ఞామాపని. ఈ భాటియా ప్రజ్ఞామాపని అనేది నిరక్షరాస్యులకు మాత్రమే నిర్వహిస్తారు ఈ పరీక్ష అనేది గుర్తుపెట్టుకోండి. 3 సంవత్సరాల వయసులోపు పిల్లలు ఏర్పడే భావన ఏంటి? ఆకార భావన ఏర్పడుతుంది. ఆ వయసులో ఏ భావన ఏర్పడుతుందంటే ఆకార భావన ఏర్పడుతుంది. నెక్స్ట్ చూడండి, నీడను చూసి దెయ్యమని భావించుట అనేది భ్రమ అన్నమాట. మొత్తం పరిస్థితికి ప్రాముఖ్యతనిచ్చిన అభ్యసన బదలాయింపు సిద్ధాంతాన్ని ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతం అంటారు. ఈ సిద్ధాంతం కూడా చూసుకోండి ఫ్రెండ్స్ ఒకసారి. మొత్తం పరిస్థితికి ప్రాముఖ్యతనిచ్చిన అభ్యసన బదలాయింపు సిద్ధాంతం ఏదంటే ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతం. దీన్నే సమాగృతి సిద్ధాంతం అని కూడా అంటారు. నెక్స్ట్, ప్రయత్నాల సంఖ్య పెరిగే కొలది అభ్యసనంలో కనబడే తప్పుల సంఖ్య నిష్పాదన క్రమేణా తగ్గే సందర్భంలో ఏర్పడే అభ్యసన వక్రరేఖ ఏదంటే అవరోహణ వక్రరేఖ. చూడండి, ఇందాకేమో ఆరోహణ వక్రరేఖ అడిగారు, ఇప్పుడేమో అవరోహణ వక్రరేఖ అడిగారు. సో ప్రతి సెషన్లో ఈ బిట్ అనేది ఈ ఏరియాలో బిట్ అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించండి. నెక్స్ట్, శిశువులో మానసిక శారీరక పరిపక్వత పొందే కొద్ది భావ ప్రకటనలో పరిపక్వత ఏర్పడుతుందని చెప్పిన వారు ఎవరంటే జెర్సీల్డ్. దండనను తప్పించుకోవడం కోసం నేర్చుకోవడం అనేది ఏంటంటే బహిర్గత ప్రేరణ. మనం ఇందాక అంతర్గత ప్రేరణ అంటే ఏందో తెలుసుకున్నాం, బహిర్గత ప్రేరణ కూడా చెప్పాను కదా, దండన, శిక్ష, దండన అలా అన్నమాట. సో దండన తప్పించుకోవడానికి నేర్చుకోవడం అనేది బహిర్గత ప్రేరణ. నెక్స్ట్, టర్నర్ సిండ్రోమ్ అనేది జన్యుపరమైన కారకం అనమాట. ఇది ఎన్ఈపి విద్యాస్థాయి రూపం అడిగారు, 5 3 3 4, 5 + 3 + 3 + 4. అంతర్జాతీయ బాలల హక్కులు ఎప్పుడంటే నవంబర్ 20. హైపోగ్లైసీమియా అనేది అభ్యసన వైకల్యానికి సంబంధించింది. ఇవి కూడా ఒకసారి చూసుకోండి. అభ్యసన వైకల్యాలు, మానసిక వైకల్యాలు ఉన్నాయి కదా, ఆ వైకల్యాలు కూడా ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ చూడండి, the process of education గ్రంథ రచయిత ఎవరు అని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి బ్రూనర్. పియాజే ప్రకారం వ్యక్తికి తన అనుభవాలను అర్థం చేసుకోవడానికి తోడ్పడే సంజ్ఞానాత్మక నిర్మాణమే స్కీమాటా అంటారు. పియాజే ప్రకారం వ్యక్తికి తన అనుభవాలను అర్థం చేసుకోవడానికి తోడ్పడే సంజ్ఞానాత్మక నిర్మాణాన్ని స్కీమాటా అంటారు. వ్యక్తుల్లో సెనలిటీ అనే లక్షణం కనిపించే దశ ఏది అంటే వృద్ధాప్య దశ అనమాట. సెనలైటీ లక్షణం కనిపించే దశ ఏదంటే వృద్ధాప్య దశ.
ఒక విద్యార్థి ఒక విషయాన్ని సంపూర్ణంగా నేర్చుకునే సామర్థ్యం ఉన్నప్పటికీ తనకు తాను కొంతమేరకు నేర్చుకుంటాడు. ఇతరుల సహాయంతో సంపూర్ణంగా నేర్చుకోవడానికి మధ్య తేడానే సామీప్య వికాస మండలి అంటారు. అంటే ZPD అంటారనమాట. నిజ జీవితంలో ఎదురయ్యే సమస్యలకు పరిష్కారం అనేవి అన్వేషించే ప్రక్రియనే చర్యాత్మక పరిశోధన అంటారు. ఈ నిర్వచనం ఎవరిచ్చారు అని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి స్టీఫెన్ ఎం కోరే అనమాట. ఈ నిర్వచనం అనేది 2 టైమ్స్ అడిగారు టెట్లో. ఈ బిట్ అనేది గమనించండి. శాస్త్రీయ నిబంధనలో నిబంధిత ఉద్దీపన అంటే ఏంటంటే గంట అనమాట. ప్రారంభ స్థాయిలో సమయ భావన అనేది అమూర్త లేదా సంక్లిష్ట భావన. ప్రారంభ స్థాయిలో సమయ భావన అనేది అమూర్త లేదా సంక్లిష్ట భావన. చూడండి ఫ్రెండ్స్, భావనల మీద 2 టైమ్స్ బిట్ రావడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. మీకు చూపిస్తాను చూడండి. భావన అర్థాలు, నిర్వచనాలు, నిర్మాణాలు ఇవి నేర్చుకోండి ఫ్రెండ్స్. ఇది కూడా మనం ఇందాక ఈ బిట్ట ఒక వస్తువు గురించి కానీ ఒక విషయం గురించి కానీ ఏర్పరచుకుని ఒక సామాన్య అర్థాన్ని లేదా అవగాహనే భావన అంటారు. ఈ నిర్వచనం ఇవ్వడం జరిగింది. సో భావన లక్షణాలు ఇవి, భావన నిర్మాణాలు అంటే భావనలు ఏర్పడే విధానం అన్నమాట ఇవన్నీ. ఇవి చూడండి ఫ్రెండ్స్, భావనల వర్గీకరణ రకాలు, సరళ భావనలు, సంక్లిష్ట భావనలు. సంక్లిష్ట భావనలు మళ్ళీ తిరిగి 3 రకాలు ఉంటాయి అన్నమాట. సో ఇవి నేర్చుకోండి, మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. ఈ ఏరియా నుంచి బిట్ అనేది ప్రతి సెషన్లో టచ్ చేస్తున్నాడు కాబట్టి నేర్చుకోండి. నెక్స్ట్, బ్రూనర్ బోధన సిద్ధాంతాన్ని అంతర్గత ప్రేరణకు అధిక ప్రాధాన్యత ఇచ్చింది. ఈ బ్రూనర్ బోధన సిద్ధాంతం ఉంది కదా ఫ్రెండ్స్, ఈ సిద్ధాంతం అనేది దేనికి ప్రాధాన్యత ఎక్కువ ఇచ్చిందంటే అంతర్గత ప్రేరణకు ఎక్కువగా ఇవ్వడం జరిగింది. ఎమోషన్ అనే పదం లాటిన్ నుండి వచ్చిందనమాట. ఎమోషన్ అనే పదము దేని నుంచి వచ్చిందంటే లాటిన్ నుంచి వచ్చింది. ఎమోవర్ అనే లాటిన్ పదం నుండి వచ్చిందనమాట. అభ్యసనం అంటే అనుభవం, శిక్షణ ద్వారా ప్రవర్తనలో మార్పు జరిగే చర్యనే నిర్వచనం ఎవరిచ్చారంటే హిల్గార్డ్ హంటర్ అనమాట. Hilgard and Hunter. Traffic లైట్లకు అనుగుణంగా డ్రైవింగ్ చేయుట అనేది ఉద్దీపన విచక్షణ. ట్రాఫిక్ లైట్లకు అనుగుణంగా డ్రైవింగ్ చేయుట అనేది ఏంటంటే ఉద్దీపన విచక్షణ. ఇది ఫ్రెండ్స్. రిమైనింగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియో వచ్చేసి నేను రేపు అప్లోడ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you friends.